అందరికీ నమస్తే, welcome back to Kalyani Telangana kitchen. ఈరోజు మన కిచెన్లో మరో కాంబినేషన్ మీకోసం అయితే తీసుకొచ్చాను. క్యారెట్ క్యాప్సికమ్ కర్రీ, కళ్యాణ రసం. ఇంతకుముందు రసం సపరేట్గా, కర్రీ సపరేట్గా తిని ఉంటారు. ఈ రెండు కాంబినేషన్లో తినండి, రుచి మాత్రం చాలా బాగుంటుంది. ప్రాసెస్ అయితే ఒకసారి స్టార్ట్ చేసేద్దాము. గుప్పెడు కందిపప్పు తీసుకొని కుక్కర్లో వేసి 2-3 సార్లు నీట్గా కడగాలి. పప్పు ఉడికేంత వరకు వాటర్ వేసుకొని అందులోకి మిరియాలు, కారానికి సరిపడా ఎండుమిర్చి, జీలకర్ర, ధనియాలు, పొట్టుతోనే ఒక 10-15 ఎల్లిపాయలు, చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు, 3 మీడియం సైజ్ టమాటాలు కట్ చేయకుండా ఒక 2-3 ఘాట్లు పెట్టయితే మనం పప్పులో వేసుకోవాలి. నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్టు మీరు కట్ చేసి వేసేసుకోండి. ఇందులోకి కలర్ కోసం పసుపు, పొంగకుండా ఉండేందుకు ఎప్పుడు ఆయిల్ వేస్తా కదా, ఈసారి మాత్రం ఈ కళ్యాణ రసంలో నెయ్యి వాడుతున్నా నేను. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోండి. మూత పెట్టి ఒక 4 విజిల్ అయితే వచ్చేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. దీన్ని పక్కన పెట్టేసి ఇప్పుడు కర్రీ ప్రాసెస్ అయితే చూసేద్దాం. చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న capsicum, carrot, onion stove on చేసి మరో ప్యాన్ పెట్టుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత ఉల్లిపాయలు వేసుకోవాలి. ఇందులోకి 2-3 కరివేపాకు రెమ్మలు, కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, పసుపు వేసి కలిపి మనం ముందుగానే కట్ చేసి కట్టుకున్న కూరగాయలు కూడా ఇందులోకి వేసుకొని మంచిగా కలిపి మూత పెట్టి కూరగాయలు మెత్తబడేంత వరకు అయితే మనం ఉడికించుకోవాలి. నైటే మనం కూర చారు ఫిక్స్ అయిపోయినామంటే హడావిడి లేకుండా మార్నింగ్ వంట అయితే ప్రిపేర్ చేసుకోవచ్చు. లేదంటే ఆఫీస్కి వెళ్ళే వాళ్ళకి చాలా కష్టమైపోతుంది. ఈ షెడ్యూల్ అనేది పేపర్ మీద కాకుండా మన బ్రెయిన్లో వేసుకుంటే మనకి ఈజీ అయితే ఉంటుంది. ఇప్పుడు చారు ప్రిపరేషన్ కూడా చూసేద్దామా. స్టీమ్ పోయిన తర్వాత కుక్కర్ మూత తీసుకొని మనకు పప్పు ఉడికిందా లేదా ఇక్కడైతే చెక్ చేసుకోవాలి. ఒక 70 to 80% ఉడికితే సరిపోతుంది. మనం దీన్ని మిక్సీ చేసుకుంటాం కాబట్టి. ఇప్పుడు మనం దీన్ని స్ట్రెయిన్ చేసుకొని ఒక 10-15 నిమిషాలు వేడిపోయేంత వరకు అయితే పక్కన పెట్టేసుకోవాలి. ఇది పక్కన పెట్టి ఒకసారి మనం కర్రీ అయితే కలిపి ఉప్పు కారాలు అయితే దీంట్లో వేసుకుందాము. ఉప్పు, కర్రీకి సరిపడంత కారము, కొద్దిగా ధనియా పౌడర్. ఇందులోకి మరేది యాడ్ చేయట్లేదు నేను, మసాలాలు ఇంతే. ఇప్పుడు మిక్స్ చేసి మూత పెట్టి చిన్న మంట పైనే ఆయిల్ సపరేట్ అయ్యేంత వరకు మనం కర్రీని అయితే ఉడికించుకోవాలి. ఇప్పుడు కలిపి మూత పెట్టి మనం చారు ప్రాసెస్ అయితే మళ్ళీ స్టార్ట్ చేద్దాము. స్ట్రెయిన్ చేసి పెట్టుకున్న టమాటా, కందిపప్పు ఉంది కదా, అది మిక్సీకి వేసుకొని స్ట్రెయిన్ చేసుకోవాలి. ఎందుకంటే రసం పల్చగా ఉంటే బాగుంటుంది. గరిటెతో ప్రెస్ చేసి ఆ మిగిలింది మనమైతే పడేసేయాలి. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని ఇందులోకి నేను 1.5 టేబుల్ స్పూన్ నెయ్యి వేస్తున్నాను. నెయ్యి ఫ్లేవర్ ఇష్టం లేని వాళ్ళు ఆయిల్ వేసుకోవచ్చు. నేను ఒక ఫంక్షన్లో తిన్నాను ఈ కళ్యాణ రసం. వాళ్ళు నెయ్యి పోపు వేశారు, చాలా బాగుండే. వాళ్ళ దగ్గర అడిగి నేర్చుకొని నేను చేసి పర్ఫెక్ట్ అయిన తర్వాతే మీకైతే చూపిస్తున్నాను. వేడైన తర్వాత జీలకర్ర ఆవాలు, కరివేపాకు వేసి వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్న ఈ కళ్యాణ రసం ఇందులో వేసుకోవాలి. రుచికి సరిపడంత సాల్ట్, కొబ్బరి పొడి వేస్తే ఈ రసం అయితే రెడీ అయిపోతుంది. చాలా చిక్కగా ఉండొద్దు, నేను వీడియోలో చూపిస్తున్నట్టు పలచగానే చేసుకోవాలి ఈ రసం. చిక్కగా అయితే అప్పుడు సాంబార్ అయిపోతుంది. చాలా రుచిగా అయితే ఉంటుంది, ఒకసారి ట్రై చేయండి. పైనుండి కొబ్బరి పొడి వేస్తున్నాను. ఇప్పుడు మన కర్రీ ఉడికిందో లేదో ఒకసారి చూసేద్దాం. ఆయిల్ సపరేట్ అయిపోయింది కదా, ఇప్పుడు కొత్తిమీర వేసి మనం దించేసుకుంటే కర్రీ కూడా రెడీ అయిపోయినట్టే. క్యారెట్ ఎక్కువ ఉడకొద్దు, ఒక 80% ఉడికితే సరిపోతుంది. ఎక్కువ ఉడికిందంటే కర్రీ అనేది మనకు స్వీట్గా అవుతుంది, తినేటప్పుడు అంత బాగోదు. క్యాప్సికమ్, క్యారెట్ రెండు కర్రీ కాంబినేషన్లో వండితే ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇక్కడ కొత్తిమీర వేసేసాను. కర్రీ అయితే రెడీ అయిపోయింది. మరిగే ముందు కొత్తిమీర వేసి మరిగిన తర్వాత ఒక 10 నిమిషాలు అలాగే స్టవ్ పైన పెట్టి మనం చారునైతే మరగనివ్వాలి. ఆ తర్వాత దించేసి సర్వ్ చేసుకొని తినేయడమే. చాలా రుచిగా అయితే ఉంటుంది ఈ కళ్యాణ రసం క్యాప్సికమ్ క్యారెట్ కర్రీ. మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో కాంబినేషన్ మీ ముందుకైతే తీసుకొస్తాను. Thanks for watching.